మనం కష్టపడి సంపాదించిన సొమ్మును సరైన విధంగా పొదుపు చేయడం ప్రతి ఒక్కరికి ముఖ్యం. పొదుపుతో పాటు దాన్ని సరైన పథకాల్లో ఇన్వెస్ట్ చేయడం ద్వారా మరింత ఆదాయం పొందవచ్చు. ఇది రిటైర్మెంట్ తర్వాత ఆర్థిక స్వావలంబన కల్పించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. వృద్ధాప్యంలో ఆర్థిక ఇబ్బందులు లేకుండా భద్రతతో కూడిన ఆదాయ వనరులు ఏర్పరచుకోవడం చాలా అవసరం. Post office monthly income scheme అనేది భద్రతతో కూడిన స్థిర ఆదాయం పొందే పథకం. ఇది ప్రత్యేకంగా సీనియర్ సిటిజన్లు మరియు రిటైర్డ్ వ్యక్తులు రిటైర్మెంట్ తర్వాత నెలవారీ ఖర్చుల కోసం ఉపయోగించుకోవడానికి రూపొందించబడింది. ఈ పథకానికి ప్రభుత్వ మద్దతు ఉండటం వల్ల పెట్టుబడికి ఏ రిస్క్ ఫ్యాక్టర్ ఉండదు. మార్కెట్ ఒడిదుడుకులతో సంబంధం లేకుండా ఖచ్చితమైన రాబడులు అందిస్తాయి. నిర్దిష్ట వడ్డీ రేటు ఆధారంగా నెలవారీ నగదు అందించబడుతుంది. సింగిల్ లేదా జాయింట్ అకౌంట్ ద్వారా ఈ పథకంలో చేరవచ్చు. వ్యక్తిగతంగా లేదా గరిష్టంగా ముగ్గురు కలిపి జాయింట్ అకౌంట్ తెరవవచ్చు. 10 ఏళ్లు నిండిన పిల్లలకు గార్డియన్ పేరుతో అకౌంట్ ప్రారంభించే అవకాశం ఉంది. కనీసం 1000 రూపాయల పెట్టుబడితో ప్రారంభించవచ్చు. సింగిల్ అకౌంట్లో గరిష్టంగా 9 లక్షల వరకు, జాయింట్ అకౌంట్లో 15 లక్షల వరకు పెట్టుబడి చేయవచ్చు. 7.4% వార్షిక వడ్డీ రేటుతో ఈ పథకం అందుబాటులో ఉందండి. 10 లక్షల డిపాజిట్ చేసినట్లయితే సింగిల్ అకౌంట్లో ప్రతి నెల 617 రూపాయలు వడ్డీ వస్తుంది. జాయింట్ అకౌంట్లో 15 లక్షలు డిపాజిట్ చేస్తే ప్రతి నెల 9,250 రూపాయలు వడ్డీ అందుతుంది. ఈ పథకం 5 సంవత్సరాల మెచ్యూరిటీతో అందుబాటులో ఉంటుందండి. పెట్టుబడి చేసిన రోజు నుంచి 60 నెలల పాటు ప్రతి నెల స్థిర వడ్డీ రూపంలో నగదు అందించబడుతుంది. మెచ్యూరిటీ ముగిసినప్పుడు మీ పెట్టుబడి మొత్తం తిరిగి పొందవచ్చు. అవసరాలు తలెత్తినప్పుడు మెచ్యూరిటీకి ముందు డబ్బు ఉపసంహరణ చేసుకోవచ్చు. అయితే వడ్డీ రేటులో కొంత కోత ఉంటుంది. ఉదాహరణకి 5 లక్షల పెట్టుబడి పెట్టినట్టయితే ప్రతి నెల వడ్డీ రూపంలో 3,000 రూపాయలు లభిస్తుంది. అలాగే 1 లక్ష పెట్టుబడి పెట్టినట్టయితే నెలకి 617 రూపాయల చొప్పున వడ్డీ అందుతుంది. అలాగే 15 లక్షలు జాయింట్ అకౌంట్ పెట్టినట్లయితే నెలకు 9,250 రూపాయల చొప్పున వడ్డీ పొందవచ్చండి. అసలు ఈ పోస్ట్ ఆఫీస్ పథకాన్ని ఎందుకు ఎంపిక చేసుకోవాలని చూస్తున్నట్లయితే సీనియర్ సిటిజన్లకు భద్రత, అంటే రిటైర్మెంట్ తర్వాత నెలవారీ ఖర్చులను తీర్చుకోవడానికి విశ్వసనీయ పథకం అనమాట ఇది. నిరంతరం రిస్క్ లేకుండా నిర్దిష్ట స్థిర ఆదాయం. ఈ పథకం భద్రతతో కూడినది. అందువల్ల పెట్టుబడి పట్ల నమ్మకాన్ని కల్పిస్తుంది. Post office monthly income scheme వంటి పథకాలు రిటైర్మెంట్ తర్వాత ఆర్థిక భద్రతను అందించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. కష్టపడి సంపాదించిన సొమ్మును సరైన విధంగా ఇన్వెస్ట్ చేసి ఆర్థిక భవిష్యత్తును భద్రం చేయడానికి ఇది సరైన మార్గం అండి.